మా పండు స్కూల్కి వెళ్ళింది, మధ్యాహ్నం ఇంటికి అయితే అన్నానికి వస్తుంది. పండు ఇంటికి వచ్చేసరికి ఉల్లగడ్డ చికెన్ కర్రీ అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే పొయ్యి మీద దబ్బర పెట్టుకుంటున్నాను. తగినంత నూనె పోసుకుందాం. నూనె అయితే కాగిపోయింది. పట్ట మొగ్గ ఎలక్కాయ అయితే వేసుకుందాం. ఎర్రగడ్డ పచ్చిమిరపకాయ అయితే వేసేసుకుందాం. ఎర్రగడ్డలు అయితే వేగిపోయినాయి. టమాటా వేసి వాడొస్తున్నా. ఎర్రగడ్డ టమాటా అయితే వాడిపోయింది. మనం చేసుకున్న మసాలా పేస్ట్ అయితే వేసేద్దాం. మసాలా అయితే వేగిపోయింది. ఉల్లగడ్డ వేసేసుకుందాం. కొంచెం కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఉల్లగడ్డ మగ్గిన తర్వాత కొంచెం పసుపు వేసుకుందాం. కొంచెం కారం. మసాలా అయితే బాగా వేగిపోయింది. నీళ్ళు అయితే పోసుకుందాం. కొంచెం అడుగంటుతుంది కాబట్టి. ఇందాక ఎర్రగడ్డలు వేగేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాం. చికెను ఉడకబెట్టేటప్పుడు కొంచెం ఉప్పు వేసుకున్నాం కాబట్టి తగ్గించేసుకుందాం. ఉల్లగడ్డ అయితే ఉడికిపోయింది. చికెన్ అయితే వేసుకుందాం. చికెన్ మసాలా గరం మసాలా అయితే వేసేసుకుందాం. అట్టే కొత్తిమీర కూడా జల్లేస్తున్నా. ఇందాక యాభై పర్సెంట్ చికెన్ అయితే ఉడికించుకున్నాం కాబట్టి తొందరగా కూర అయితే ఉడికిపోద్ది.
మనం చేసిన కూర సరిగ్గా ఉంది మా.
మీరైతే లైక్ చేసి
సబ్స్క్రైబ్ చేసుకోండి. మా అమ్మ మజాక్క.
ఫుల్ వీడియో కావాలంటే మన ఛానల్లో ఉంది, కింద పే బటన్ నొక్కి చూడండి.